నువ్వు చెప్పిందని నేను చేశాను, నేనేం చేయలేదు.
ఎక్కడ చేసావు నువ్వు? ఎక్కడ చేసావురా?
ఏంటి ఏంటి
ఏయ్ ఏంట్రా గొడవలేంటి? అదే మన హయాంలో గొడవలు ఉన్నట్టువా?
గొడ్డేలు ఉండేదన్న మన ప్రభుత్వంలో.
ఎందుకు గొడవ?
నేను అమెరికాలో ఉంటాను, కాంట్రాక్టర్ కదా అని నా స్థలంలో బిల్డింగ్ కట్టమని డబ్బులు ఇస్తే 3 నెలల్లో 3 ఫ్లోర్లు అయిపోయిందని వీడియో కాల్లో వేరే బిల్డింగ్ చూపించాడు. తీరా వచ్చి చూస్తే 3 ఫ్లోర్లు కాదు కదా, కనీసం పునాదులు కూడా తవ్వలేదన్న. చాలా అన్యాయం కదన్న ఇది.
అన్యాయం గురించి అన్నతోనే చెప్తున్నావా? మెడికల్ కాలేజ్ కట్టానని చెప్పిన మూర్ఖుడు అన్న. అన్నతో పోలిస్తే నేనే బెటర్.
ఇదంతా కాదురా, నా డబ్బులు ఎందుకు తప్పించావు? నా డబ్బులు నాకు ఇచ్చేయి.
ఏ ఏంటి ఆ డబ్బులు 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 ఎన్ని తీయాలి నీకు? డబ్బులు ఎంత తీయాలి?
కోటి రూపాయలు.
నువ్వు ఈ కోటి రూపాయలకి ఇలా అంటే లక్షల కోట్లు దొబ్బేశాడు అక్కడ.
నువ్వు ఉండరా వాడు చెప్పని.
ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు కేంద్రం బడ్జెట్ పంపిస్తే మెడికల్ కాలేజ్ కట్టమని ఆ బడ్జెట్కి కూడా బొక్క పెట్టిన బకాసురుడు ఆయన.
ఇదేంటి ఈ విషయం నా మెడికల్ కాలేజీకి సెట్ అయ్యేలా ఉంది. ఒరేయ్ ఉంటారా, నాకేదో పని ఉంది.
అన్న నువ్వు ఉండనా, పెద్ద మనిషివి, మాట్లాడు.
ఆయన పెద్ద మనిషా?
పెద్ద మనిషా నేనేగా.